ఇంజినీరింగ్, ఫార్మా, అగ్రికల్చర్ విభాగాల్లో ప్రవేశాల కోసం నిర్వహిస్తున్న ఈఏపీ సెట్కు ఏర్పాట్లు దాదాపు పూర్తయినట్టు జేఎన్టీయూ హైదరాబాద్ ప్రకటించింది. మే ఏడు నుంచి పదకొండు వరకు జరగనున్న పరీక్షల కోసం సర్వం సిద్ధం చేస్తున్నట్లు స్పష్టం చేసింది. గతంతో పోలిస్తే ఈసారి ఈఏపీ సెట్కు దాదాపు యాభై వేల వరకు అదనంగా దరఖాస్తులు రాగా AP, తెలంగాణల్లో కలిపి ఇరవై ఒక్క జోన్లలో పరీక్షలు నిర్వహించనున్నారు. ఈసారి ఫేషియల్ రికగ్నిషన్ సాంకేతిక సైతం వినియోగిస్తున్నారు.
ఇంజినీరింగ్, ఫార్మా, అగ్రికల్చర్ రంగంలోకి అడుగు పెట్టాలనుకునే విద్యార్థుల కోసం నిర్వహించే ఈఏపీ సెట్ కి ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. మే ఏడవ తేదీ నుంచి పదకొండు వరకు ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం మూడు నుంచి ఆరు గంటల వరకు ఈఏపీ సెట్ ను నిర్వహించనున్నారు. సెట్ నిర్వహణ బాధ్యతలు ఉన్నత విద్యా మండలి జేఎన్టీయూకి అప్పగించింది. ఈ నేపథ్యంలో జేఎన్టీయూహెచ్ లో నిర్వహించే సమావేశంలో ఉన్నత విద్యా మండలి chairman Limbadri, J N T U H V C Katta Narasimha Reddy, E A P CET convener Kumar, co convener Vijay Kumar సహా పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఎఫ్సెట్ ఎగ్జామినేషన్ కు సంబంధించిన విషయంలో ప్రతి సంవత్సరం విద్యార్థుల యొక్క సంఖ్య గణనీయంగా పెరుగుతా ఉంది. దాదాపు ఈ సంవత్సరం మూడు లక్షల యాభై నాలుగు వేల పైగా విద్యార్థులు ఈ ఎగ్జామినేషన్ కు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఇంజనీరింగ్ కు సంబంధించినటువంటి ఎన్రోల్మెంట్ అనేటువంటిది చాలా గణనీయంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. అట్లాగే ఎగ్జామ్ రాసే విద్యార్థులు ఎవరైతే ఉంటారో తొంభై నిమిషాల ముందుగా ఆ పరీక్షా కేంద్రానికి వెళ్ళడానికి లాస్ట్ నిమిషం వరకు వెయిట్ చేయకుండా సకాలంలోనే పరీక్షా కేంద్రంలోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవటం అనేటువంటిది చేయగలిగితే ప్రశాంతంగా ఎగ్జామినేషన్ సెంటర్లో వారు రాసుకోవడానికి అవకాశం. అట్లాగే విద్యార్థులు ఎవరైనా సేమ్ టైంలో వేరే ఎగ్జామినేషన్ కేంద్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి ఎగ్జామినేషన్ కానీ ఇంకేదైనా ఉండి ఉంటే ఎక్కడ టెన్షన్ పడకుండా మీరు కనుక మేము చెప్పినటువంటి వెబ్సైట్కి మీరు మెయిల్ చేయగలిగితే ఇమ్మీడియట్గా మీ కన్వీనియంట్ డేట్ ప్రకారం వాటిని అడ్జస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం.
ఈ ఏడాది ఈఏపీ సెట్ కు మొత్తం మూడు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల మూడు దరఖాస్తులు రాగా అందులో ఒక్క ఇంజనీరింగ్ కోసమే రెండు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల నలభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. అందులో రెండు లక్షల ఐదు వేల నాలుగు వందల డెబ్బై రెండు మంది తెలంగాణకు చెందిన వారు కాగా మరో నలభై తొమ్మిది వేల డెబ్బై ఒక్క మంది ఆంధ్రప్రదేశ్కు చెందిన వారని జేఎన్టీయూహెచ్ ప్రకటించింది. తెలుగు రాష్ట్రాల్లో కలిపి మొత్తం ఇరవై ఒక్క జోన్లలో పరీక్ష నిర్వహించనుండగా పదహారు తెలంగాణలో, ఐదు ఏపీలో ఉండనున్నాయి. హైదరాబాద్ ని నాలుగు జోన్లుగా చేసిన జేఎన్టీయూహెచ్ అరవై నాలుగు కేంద్రాల్లో ఫార్మా, అగ్రికల్చర్ పరీక్షను, ఎనభై ఒక కేంద్రాల్లో ఇంజనీరింగ్ ఎంట్రన్స్ నిర్వహించనుంది. ఏపీలో కర్నూలు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరులో కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్టు పేర్కొంది. ఇంజనీరింగ్ కు దరఖాస్తు చేసుకున్న వారిలో లక్షా మూడు వేల ఎనిమిది వందల అరవై రెండు మంది విద్యార్థినులు, లక్షా యాభై వేల ఆరు వందల మంది విద్యార్థులు ఉన్నారు. ఇక ఈఏపీ సెట్ నోటిఫికేషన్ ఇచ్చే నాటికి విభజన చట్టం ప్రకారం పదేళ్లు పూర్తి కానందున AP విద్యార్థులకు ఈ విద్యా సంవత్సరం సైతం సీట్ల కేటాయింపు యథాతథంగా కొనసాగించనున్నట్టు అధికారులు స్పష్టం చేశారు. పరీక్షా కేంద్రాలలోనికి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లు, నీళ్ల సీసాలు అనుమతించబోమన్న వారు విద్యార్థినులు చేతికి మెహందీ, టాటూ వంటి డిజైన్లు ఉంచుకోరాదని స్పష్టం చేశారు. మొదటిసారిగా ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని అమలు చేస్తున్న నేపథ్యంలో ఇందుకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నట్టు వివరించారు.
బాగా
పదమూడు బోర్డ్స్ అంటే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ బోర్డ్స్ నుంచి రిప్రజెంటేటివ్స్ ను పిలిచి వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళ సిలబస్ ని ఒక కామన్ సిలబస్ లాగా తీసుకొని ఈ ఎగ్జామినేషన్ కోసము ఎగ్జామినేషన్ పేపర్ చేయడం చాలా ఇంపార్టెంట్. కొన్నిసార్లు కొన్ని పదాలకు కరెక్ట్ గా ట్రాన్స్లేషన్ దొరకదు, దొరకనప్పుడు కొద్దిగా ప్రాబ్లం ఉండొచ్చు. అందుకనే మీరు ఈ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ టు the క్యాండిడేట్స్లో చూసినట్టయితే ఈచ్ ఇన్స్ట్రక్షన్ వెరీ క్లియర్గా డిఫైన్ చేయడం జరిగింది. ఒకవేళ ఏదన్నా కొద్దిగా ప్రాబ్లం ఉండి ట్రాన్స్లేషన్ దగ్గర ఏదైనా డిఫికల్టీ కనుక ఉన్నట్టయితే ఇంగ్లీష్ పేపర్ని స్టాండర్డ్గా తీసుకొని ఆ ఇంగ్లీష్ వర్షన్ ప్రకారమే ఆన్సర్ చేయమని రిక్వెస్ట్ చేయడం చేయండి.
ఈఏపీ సెట్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పేపర్ కూర్పు నుంచి కేంద్రాల ఎంపిక వరకు పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ పటిష్ట చర్యలు చేపట్టినట్టు జేఎన్టీయూహెచ్ పేర్కొంది. మొదటిసారిగా ఫేషియల్ రికగ్నిషన్ వినియోగిస్తున్న నేపథ్యంలో ఈ సాంకేతిక అంశంలో విద్యార్థులు ఎవరైనా ఇబ్బందులు ఎదుర్కొంటే వారితో వ్యక్తిగత లేఖ రాయించుకొని పరీక్షకు హాజరయ్యేందుకు అనుమతించనున్నట్టు స్పష్టం చేసింది.